హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మా పొలంలో సీతాఫలం మొక్కలు, జీడి మొక్కలు అయితే నాటుకుంటున్నాం. చూస్తున్నారు, గట్టు కిందన ఎప్పుడు ఉడుచుకోకూడదు. గట్టు మీద వేసుకుంటే వేరంగా మొక్క అనేది ఎదుగుతుంది. చూస్తున్నారు కదా, మేమైతే మిరప మొక్కలకైతే వచ్చాం. దగ్గర చిన్న చిన్న కలుపు మొక్కలు అయితే తీసేస్తుంది మా పుట్టిది. చూస్తున్నారు కదా, ఆ కలుపు మొక్కలు అయితే తీసేస్తుంది. చూడండి, మిరప మొక్క కాడ అయితే పువ్వు కాయ అయితే బాగా వచ్చింది. పింజలు చాలా బాగా వచ్చాయి అన్నమాట ఈ సంవత్సరం అయితే. లాస్ట్ ఇయర్ ఉడుచుకున్న నారింజ మొక్కనైతే చూడండి, విరక్ కాసిందనమాట. చాలా అయితే చాలా ఎక్కువగా అయితే కాసింది. చూడండి, ఆ కొమ్మలు కూడా కాయలు బరువుకైతే ఆ కొమ్మలు అయితే వంగిపోయాయి అన్నమాట. చూస్తున్నారు ఈ విధంగా చూడండి, ఎంత పెద్ద కాయలో అవైతే. నా చేతంత ఉన్నాయి ఒక్కొక్కటి. చాలా పెద్ద పెద్ద సైజు వచ్చాయి అన్నమాట ఈ సంవత్సరం అయితే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే నేను ఒక కాయనైతే తెంపుకుంటున్నాను. చూడండి, చాలా అయితే చాలా పెద్ద కాయలు అయితే ఉన్నాయి. చెట్టు మీద అయితే ఇంకా చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి అన్నమాట. అది చూడండి, పక్క పక్కన చూడొచ్చు. స్మెల్ అయితే చాలా బాగుందన్నమాట ఆ కాయది. ఇప్పుడైతే మా పుట్టి లేయర్ అయితే తీసుకొని ఇస్తుంది నాకు. టేస్ట్ చేస్తాను ఇప్పుడు, మీరు చూడండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు కూడా. వావ్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా స్వీట్గా ఉందన్నమాట. నేను అనుకోలేదు మా చెట్టు కాడ ఇంత స్వీట్గా ఉంటుంది అనేసి. చూడండి, మా పుట్టుదైతే పట్టుకుంది అనమాట తినడానికి కోసం. తీసుకెళ్తున్నాం ఇంటికి మేము. మేమైతే మా జొన్న చేనుకి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా లేతగా అయితే ఉన్నాయన్నమాట. ఇరుపుకుంటున్నాము, ఉడకబెట్టుకుని కాల్చుకొని అయినా తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి అన్నమాట. ఇవైతే మాకు సరిపోతాయి. మేమైతే ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.